పండుతున్నాయో చూడండి. ఫుల్గా అయిపోయినాయి కాయలు. నైట్ మీకు చూపించాను కానీ సరిగా కనిపించలేదు కదా, ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది చూడండి. ఆగాగు మాట్లాడ. ఇక్కడ ఇది చిక్కుడుగాయ చెట్టు అంట, చాలా పెద్దగా పెరిగిపోయింది అక్కడ. ఇక్కడ ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి. ఇది నిమ్మకాయ చెట్టు.
చెరుకు ఇదన్నమాట, చెరుకు. ఇక్కడ గోంగూర. గోంగూర ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం గోంగూర. ఇది పాలకూర కూడా వేశారు. ఇక్కడనేమో ఇది అవ్వ వాళ్ళు తింటారు కదా, ఆ ఆకు అన్నమాట ఇది. ఇది పెద్ద హైబ్రిడ్ అన్నమాట ఇది.
మా చెల్లి అది. నీ చెల్లి కాదు, మా చెల్లి. ఏయ్, ఖుషి ఉన్నాయి. అవి ఖుషి ఉన్నాయి ఇక్కడ.
ఈ చెట్టు మీకు తెలుసా? ఎప్పుడైనా గుర్తుకొచ్చిందా ఇప్పుడు? ఈ ఆకు చాలా రెడ్గా అవుతుంది. ఇక్కడ ఇది నిమ్మకాయ చెట్టు. ఇక్కడ చూడండి నిమ్మకాయలు ఎలా కాసాయో. ఇప్పుడు నిమ్మకాయలు చాలా అవసరం కదా ఎండాకాలంలో. Hi hi hi, hello hello hello. మా మరిది వాళ్ళ కూతురు అనమాట. ఇక్కడ చూడండి. హాయ్, అందరికి హాయ్ చెప్తుంది చూడండి మా మరిది వాళ్ళ కూతురు. గుడ్ మార్నింగ్ అండి. అవును, తమలపాకు చెట్టు అనమాట. ఇక్కడ ఇదేం చెట్టో చూడండి. అవునండి, నేనే మ్యూట్లో పెట్టాను. ఎలా ఉందో చెట్లు కామెంట్ చేయండి. ఇక్కడ మా యారలు కనిపిస్తుందో లేదో చూడండి. ఇక్కడ ఫ్లవర్ అన్నమాట ఇది. ఇంకా ఇది మొగ్గలో ఉంది, చాలా బాగుంది. ఇంకా చిన్న చెట్టు కానీ చాలా మంచిగా పెరిగిపోతుంది అనమాట. Thank you.
కనిపిస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫుల్ వీడియోలు చూడండి. ప్రతి వ్లాగ్స్ నేను తీసినప్పుడల్లా నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇవి కనకాంబరాలు. ఎండాకాలంలో చెట్టు చాలా అవసరం కదా. ఇది ఏం చెట్టు కనిపెట్టండి.
నేను కూడా వెళ్తున్నా లైవ్లో.
ఓ అవును, కరివేపాకు చెట్టు. ఎస్, కరివేపాకు చెట్టు చాలా బాగుందన్నమాట. చిన్న చెట్టే కానీ చాలా బాగుంది, చాలా మంచి గ్రోత్ ఉందన్నమాట. ఆకు చూడండి, ఆకు చూస్తుంటే తెలిసిపోతుంది మనకి. ఒక ఆకు ఎంత పెద్దగా ఉన్నాయన్నమాట. చాలా గ్రోత్ ఉంది. ఇప్పుడు చాలామంది కరివేపాకు కోసం కూడా చాలా
ఏం పెట్టుకునేంటి ఏమన్నా ఏం చేతుల మరి ఓయికి ఓయికి అంటున్నది ఏందో ఏమున్నది? ఏం లేదు. ఏం లేదు నా నాకు.
ఇది జామ చెట్టు. ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి. ఇక్కడ చిన్న చిన్నగా అవుతున్నాయి. దీనికి ఇంకా పూత వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది చిన్న చిన్నగా ఉన్నప్పటిది. దాని తర్వాత ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ చూడండి ఎన్ని గానం ఉన్నాయో అసలు, ఎంత బాగా బ్యూటిఫుల్ అనిపిస్తుంది అసలు. ఓ అవునా, వాయిస్ పోయిందా?
ఇక్కడ ఇది ఏం చెట్టో చెప్పండి, నాకైతే తెలీదు అసలు. ఇక్కడ చూడండి, ఇది ఏం చెట్టు? ఇది చిక్కుడు, గోరు చిక్కుడు చెట్టు అంట. మీకేమైనా తెలుసా? చెట్టు ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఇది చెట్టు అసలు నాకు తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాను చెట్టు. మీకు ఇంకో చెట్టు చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. కానీ దానికి కాయలు కాలేవు. ఇది మామిడికాయ చెట్టు కదా. ఈ చెట్టు ఏం చెట్టు చెప్పండి ఇప్పుడు. ఇది చాలా అవసరం అన్నమాట, కిడ్నీలోకి కానీ చాలా అవసరం అని అంటారు ఈ చెట్టు. నేను ఇప్పుడే కనిపించను బాబు. ఈ చెట్టు ఏంటిదో చెప్పుకోండి. మ్యాంగో కాదు. ఈ చెట్టు కిడ్నీలోకి చాలా అవసరం అన్నమాట. చెట్టు చాలా అవసరం ఇది కిడ్నీలోకి. ఇది ఎంతెంతో అక్కడక్కడ వెతుకుతూ ఉంటారు, నిమ్మకాయ అని అంటారు కానీ బట్ దీనికి ఒక ఇంకో పేరు ఉంది. మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంజక్షన్ తీయించుకొని వస్తాము, దానికి క్లూ ఇక్కడ నిమ్మకాయ పెడితే ఒక్క చెట్టు అనమాట. దీనికి కాయలు చాలా అవుతుండే, ఈసారి అవ్వలేవు. మేము ఊరికి వచ్చినప్పుడు, మా యారల్ వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు, ఇది మా యారల్ వాళ్ళ ఊరు అనమాట. ఇక్కడ దావతుండే వచ్చినామన్నమాట మేము. ఆ చెట్టు పేరు చెప్తాను చూడండి, సూది నిమ్మకాయ చెట్టు అంట. మీకు ఎవరికైనా అవసరం ఉంటే చెప్పండి, ఇవి కాయలు పూసినప్పుడు చెప్తాను. ఈ చెట్టు ఏమైనా తెలుసా మీకు?
ఇది వంకాయ చెట్టు అండి, వాంగ చెట్టు కాదు, వంకాయ చెట్టు. ఇది చిక్కుడుకాయ చెట్టు, ఇది సీతాఫల చెట్టు. సీతాఫలాలు చూసారా? ఇక చిన్న చిన్నగా అయిన పిందెలు దీనికి. చాలా బాగుంది. ఇక్కడనే ఉన్నదా? అండి.
ఇక్కడ ఇక్కడ. హాయ్, హలో అండి.
మా యారలు అసలు కనిపిస్తలేదు కదా నీడలో. మా బాబుని చూయించేదాన్ని. మా బాబు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుస్తలేదు. ఏ బయటికి వెళ్ళిండా? అరే వావ్, ఎంత పెద్దగా అయింది జస్లిన్. వావ్,
ఇక్కడ కనిపిస్తుంది.
మాకు తెలుసా అండి నేను చాలా బాగుంటానని నాకు.
తీసిన బేటా.
ఇక్కడ చూడండి, పూత పువ్వు పూచింది.
పూత పూచింది.
పూత పూచిందంట.
మమ్మీ తీ మమ్మీ.
మా యారలు అంటుంది. వద్దు బేటా, ఇప్పుడు వద్దు నాన్న.
తిడతారు అమ్మమ్మ. వీడియో తీసి.
మనం వెళ్ళేటప్పుడు అక్కడ ఇంకో ఇంటికి వెళ్తాం కదా, అక్కడ కూడా ఉంటాయి బాగా. నాకంటే చెట్లు చాలా ఇష్టం. ఇక్కడ సూర్యుడు వస్తుండే చూడండి. Good morning all of you. Bye bye. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.